ఇప్పుడే అందిన వార్త, 59 ఏళ్లు దాటిన వారికి కేంద్రం భారీ శుభవార్త, ప్రత్యేక కార్డులు ప్రయోజనాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. వృద్ధులకు శుభవార్త. కేంద్ర ప్రభుత్వం 60 సంవత్సరాలు నిండిన వృద్ధులకు ప్రత్యేక సీనియర్ సిటిజన్ కార్డులను అయితే జారీ చేసిందనమాట. ఇక చేయాలని నిర్ణయించింది. వీటిని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక వెబ్సైట్ని రూపొందించింది. ఈ సేవ కోసం దూరంగా వెళ్లాల్సినటువంటి అవసరమే లేదు. గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. దరఖాస్తు ప్రక్రియ చాలా సులభంగా ఆధారు, వయసు నిర్ధారించే గుర్తింపు పత్రం, బ్లడ్ గ్రూప్ వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు 40 రూపాయలు చెల్లిస్తే 2 రోజుల్లోనే కార్డు అందజేస్తారు. అయితే ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబరు తప్పనిసరి అయితే ఉండాలి. కార్డు కనుక మనకు తీసుకుంటే ప్రయోజనాలు ఏంటన్నా చూద్దామండి. కార్డుతో వృద్ధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు రకాల ప్రయోజనాలు అయితే అందుబాటులోకి రానున్నాయి. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులో 20% రాయితీ, ప్రత్యేక సీట్లు, రైల్వే స్టేషన్లో కౌంటర్ వద్ద ప్రాధాన్యత, వరుసలో నిలబడి ఉండాల్సిన అవసరం ఉండదు. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లపైన అధిక వడ్డీ, ఆదాయ పన్ను మినహాయింపు కోసం పాస్పోర్ట్ ఫీజుల్లోనూ తగ్గింపు వంటి లాభాలు అయితే ఉన్నాయి. ఆయుష్మాన్ భారత్ కార్డు, వయోవందన కార్డు పొందడానికి ఉపయోగపడుతుంది. ఆసుపత్రుల్లో ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు కేటాయింపుతో పాటు కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లోనూ రాయితీలపైన ఆరోగ్య సేవలు అయితే లభించనున్నాయి. ఇంకా దేవాలయాల్లో ప్రాధాన్యత దర్శనం పొందడానికి ఈ కార్డు కూడా ఉపయోగపడుతుంది అనమాట. 25,000 మందికి జారీ. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్తిస్తుందండి. మనకు గుంటూరు, పల్నాడు జిల్లాల పరిధిలో ఏడాది మార్చి వరకు ఆఫ్లైన్లో 26,575 దరఖాస్తులు సీనియర్ సిటిజన్లు సమర్పించారు. ఏప్రిల్ 1 నుంచి ఈ ప్రక్రియ ఆన్లైన్ చేయడంతో 1438 నేరుగా దరఖాస్తులు చేసుకున్నారు. ఆయా అర్జీలను పరిశీలించి 25,000 మందికి పైగా కార్డులు జారీ చేసినట్లు అధికారులు అయితే తెలియజేశారనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. తెలంగాణలో కూడా ఇలాంటి కార్డులు ఉంటే చాలా బాగుంటుంది. దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంటుంది.